దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి యొక్క అపారమైన ప్రేమ చేత పగటికి పగలు, రాత్రికి రాత్రి మనం కాపాడబడుతూ ఉన్నాము. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం యోబు గ్రంథము 37వ అధ్యాయము 5వ వచనం. మనము గ్రహింపలేని గొప్ప కార్యములను ఆయన చేయును. దేవునికి స్తోత్రం. ఎంత గొప్ప వాగ్దానము చూడండి. దేవుని కార్యాలు గొప్ప కార్యాలు. ఆయన చేసే ప్రతి విధమైన కార్యాలు మాటల్లో చెప్పలేమండి. నువ్వే కార్యం కొరకు తలపెట్టావు, ఏ ఇబ్బంది కొరకై నువ్వు మనసులో వేదన పడుతున్నావు, ఆయనకు అప్పగించి నీ కార్యమైన సఫలం పరుస్తారు. ఆయన నీ ఉద్దేశాల్ని నెరవేరుస్తారు. మనము గ్రహింపలేనటువంటి గొప్ప కార్యాలు చేసే దేవుడు నీ జీవితంలో అనేక గొప్ప కార్యాలు చేశారు. ఇప్పుడు నీ ఉద్దేశించే కార్యం కూడా చేయగలరు. ఆయనకు సమస్తము సాధ్యం. కానీ మరి నీవు ఆయన్ని ప్రేమిస్తున్నావా? ఆయనకు లోబడుతున్నావా? గ్రహింపలేని గొప్ప కార్యాలు చేసే దేవునికి ఎంత భయపడాలి. ఆయన మన జీవితాల్లో ఎంత అద్భుతాలు మేళ్ళు చేస్తున్నారు. ఆయన ఉపకారములను మర్చిపోకండి. ఆయన చేసే కార్యాలు ఏ ఒక్కరూ చేయలేరు. అసాధ్యమైనది సాధ్యం చేయగల దేవుడు. ఆయనకు అన్నీ సాధ్యమే. లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు చేయగల శక్తివంతుడు. కాబట్టి దేవునితో మరి నీ జీవితాన్ని కట్టుకున్నావా? ఆయన బిడ్డగా జీవిస్తున్నావా? ఆయన నీ జీవితంలో వింత కార్యాలు చేయడానికి, అద్భుతమైనటువంటి కార్యాలు చేయడానికి ఇష్టపడుతున్నటువంటి దేవుడు. మరణకరమైన పరిస్థితుల్లో, వ్యాధి బాధల్లో, కష్ట నష్టాల్లో ఉన్న దేవుడిని చేపట్టుకుని లేవనెత్తగల దేవుడు. తండ్రి, నా కన్నీళ్లు తుడవండి, నా కష్టాలు చూడండి అని ఒక్కసారి నీవు దేవుని వైపు తిరుగు. ప్రియ సహోదరి సహోదర, నీ దేవుడు నీ కన్నీళ్లు తుడిచి నీ కష్టాల నుండి విడిపించి నీకు అద్భుతమైన మేళ్లు చేస్తారు. ఊహించలేని కార్యాలు. ఎంతైనా నమ్మదగిన దేవుడు. నీవు నిజంగా అమ్మో ఎంత అద్భుతం చేయగలవా నువ్వని ఆశ్చర్యపోయే కార్యాలు దేవుడు చేయగలరు. ఆయన పేరే ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడు, నిత్యుడుగు తండ్రి, సమాధానకర్త అయిన అధిపతి. కాబట్టి నీ చింత యావత్తు ఆయన మీద వేసుకో. ఆయన నిన్ను ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నారు. ప్రియ సహోదరి సహోదర, కష్టకాలంలో దేవుని వైపు చూడు, కన్నీళ్లు తుడుస్తారు. అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రార్థించుకుందాం.
ప్రేమ నమ్మకమైన మా తండ్రి, గొప్ప దేవ, నీకు అసాధ్యమైనది లేదు. నీవు అద్భుతమైనటువంటి ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడు, నీపై ఆధారపడిన వారి చింతల నుండి విడిపించే దేవుడు, సర్వోన్నతుడ, విదేశ స్వదేశాల బిడ్డలను కాపాడండి, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, మా దేశ ప్రజలందరినీ రక్షించండి. అభిషక్తుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. రోగులైతే స్వస్థపరచండి, అక్కర్లుంటే తీర్చండి, మీ దాసులను దాసురండ్రలను కాపాడండి, సర్వ ప్రపంచాన్ని శాంతితో నింపండి, సర్వమానవాళిని నెమ్మదిపరచండి ప్రభువా. అందరినీ ప్రేమించే దేవుడు, నీ యొద్దకు వచ్చేవారిని నువ్వెంత మాత్రం త్రోసివేయవు. అభిషక్తుడా, నీకు స్తుతులు స్తోత్రాలు. సాతానేసే అగ్ని బాణాలు ఎలా ఆర్పగలగాలో ప్రార్థనా జీవితాలు మాలో పెట్టి మమ్మల్ని మరింతగా బలపరచండి. సర్వశక్తి గల నీ నామానికి మహిమ తెచ్చుకో. శక్తి గల యేసు నామాన్ని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలను, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
గెడ వేశారు కానీ తెల్లవారేశారు.